ఈ చాతుర్మాస్య సందర్భంలో ఎంతమంది ఇప్పుడు పూజా ద్రవ్యాలు అందించే వాళ్ళు కావచ్చు, అన్నదానానికి పదార్థాలు ఎక్కడో నుంచి కొని తెస్తారు కదా, వారికి అది కొంచెం లాభమే. పూలు కట్టి పుష్పమాల తయారు చేసి ఇచ్చేవాళ్ళు వాళ్ళు బతుకుతారు. మంగళవాద్యాలు వాయించేవాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఏదో మంచిదవుతుంది. ఇక ఈ వేదం అంతా చదివే వేద పండితులు వీరికి కూడా మనము ఏదో ఏర్పాటు చేసుకుని సంభావన అదంతా కూడా ఏర్పాటు చేస్తాం. అలా మనం చూసినప్పుడు సమాజంలో ఉండే అందరూ వీరు వారు అనేది లేకుండా అందరికీ జాతి కుల మత వివక్ష లేకుండా అందరికీ కూడా బాగవ్వాలి, అందరికీ లాభం కలగాలి అని ఆలోచించే ధర్మం ఏదైనా ఉంది అంటే అది మన సనాతన hindu dharmam మొదటిది. తర్వాత మిగతా ఉన్నాయేమో అందరూ. ఇది ఈ దేవాలయ ప్రణాళిక అనేది ఎందుకు వచ్చింది అంటే ఇందుకోసమే. ఆ దేవాలయంలో, దేవాలయం చుట్టూ మొత్తం అందరూ ఆ ఊర్లో రకరకాల వాళ్ళందరూ కూడా ఆ దేవాలయాన్ని ఆశ్రయించుకుని వాళ్ళు బతకాలి, ఇది సంకల్పం. ఇలా యాగము కూడా అందుకే పుట్టింది. అది సామాన్యమైన యాగమా? యుధిష్ఠిరుడు అంటే మహారాజు. మహారాజు గారు యాగం చేస్తే ఎంతమందికి లాభం, ఎందరిని పిలుస్తాడాయన, ఎంతమందికి దాన ధర్మాలు చేస్తాడు, మొత్తం ఊరంతా ఎంత కళకళగా ఉంటుంది, రాజ్యం అంతా ఎంత సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది, ఇవన్నీ ఉన్నాయిగా మనస్సులో. అందుకనే వ్యాస మహర్షి ఇప్పుడు వెంటనే ఈ యుద్ధం అనే కష్టాన్ని మర్చిపోవాలి, అది మర్చిపోవాలి. మనకి ఈ పితృకర్మ అనేది చాలా పెద్దగా ఉంటుంది మన hindu dharmamలో. ఆ పది రోజులు, ఆ పదమూడు రోజులు మైల పట్టి వాళ్ళు అదే ఆలోచన ఏవేవో రకాల కర్మలన్నీ కూడా చేయించి వారి ద్వారా అప్పుడు భగవంతుడిని స్మరణ చేసుకునేలా చేసి యాత్రకి వెళ్ళాలి అనే ఒక పద్ధతి పెట్టి, ధర్మోదకాలు అనే ఒక పద్ధతి, వైకుంఠ సమారాధన అనే ఒక పద్ధతి, ఇవన్నీ చేసేటప్పటికీ వాళ్ళు పూర్తిగా భగవత్ చింతనలో ఉండిపోయి లేదా శరీరం అలిసిపోయి శ్రమతో వారు ఆ వియోగ కష్టాన్ని ఎవరినైతే కోల్పోయారో, ఎవరైతే విడిచి వెళ్ళిపోయారో ఆ కష్టం నుంచి బయటపడే ఒక వ్యవస్థ మన వేద ధర్మం మనకి చూపించింది. ఎంత అద్భుతం చూడండి. అందుకనే ఎందుకు మైల పట్టాలి అని అనటం కూడా తప్పే.
మైల పట్టిన వారికి సహాయం చేయకపోవటం కూడా తప్పే. వాళ్ళు వంట కూడా చేసుకోవద్దు అని మన వేదధర్మం చెప్పింది. చుట్టుపక్కల ఇళ్లల్లో ఉండేవాళ్ళు కనుక్కుని వారికి కావాల్సిన ఆహార పదార్థాలు పంపించాలి. ఎంత అద్భుతం అండి! ఒకసారి ఆలోచన చేస్తే ఇవన్నీ నిజంగా పితృదేవతలు తీసుకుంటారా? ఇవన్నీ విషయాలు వేరే, పెద్ద పెద్ద విషయాలు. ఈ విషయాలు మనం ఆలోచన చేస్తే సామాన్యంగా ఎంత సామాజిక దృష్టి, ఎంత అద్భుతం. అలా వ్యాసుల వారు కూడా ఇక్కడ యుధిష్ఠిరుడికి పాపం పోవాలి, అది వేదోక్త కర్మతో సత్కర్మతో మాత్రమే పోతుంది అనేది ఒక విచారం. అది అట్లా ఉండని పెద్ద విచారం. అది వేదోక్త కర్మతో పాపం ఎట్లా పోతుంది అనేది చాలా పెద్ద విషయం. అది దాన్ని మనం తీర్మానం చేయాలి, దాని గురించి చర్చించాలి అంటే ఇలా ఒకరోజు రెండు రోజులు సరిపోవు. జీవితం అంతా దాని గురించి మనం చదవాలి, వినాలి. అప్పుడు కానీ దానిలో ఉండే రహస్యాలు, అర్థాలు మనకి తెలియవు. వ్యాసులు వారు ఆలోచన చేశారు. ఇప్పుడు ముందు అసలు ఈ యుధిష్ఠిరుడికి ఆ యుద్ధ వాతావరణపు వాసన మనస్సుకి తగిలిందే, అది పోవాలి. ఇంకా యుద్ధంలోనే ఉంది. ఏదైనా ఒక బీభత్స దృశ్యం చూసి ఇంటికి వచ్చామనుకోండి, మన మనస్సు అక్కడే ఉంటుంది. మనం వస్తాం, మన మనస్సు అక్కడే ఉంటుంది. అదే మన మనస్సులో తడుతూ ఉంటుంది, అదే గుర్తొస్తూ ఉంటుంది, అదే బీభత్సం, అదే అసహ్యం మనస్సులో. మరి పద్దెనిమిది రోజుల యుద్ధంలో రక్తము ఏరులై పారింది అక్కడ ఆ యుద్ధంలో. కురుక్షేత్ర యుద్ధం అంటే సామాన్యమా? అబ్బో, ఈ రోజుకి ఒక సరోవరమే తయారైపోయింది. ఆ యుద్ధంలో పారిన ఆ రక్తంతో ఒక సరోవరమే తయారైపోయి ఉంది అక్కడ కురుక్షేత్రంలో. ఈ రోజుకి ఆ మాట చెప్తారు అక్కడ. మరి అటువంటి ఆ యుద్ధం చూసి చేసి యుధిష్ఠిరుడి మనస్సు ఎట్లా ఉండాలండి? ఆలోచించండి ఒకసారి. అందుకనే ముందు అక్కడి నుంచి బయటికి రావాలి, అప్పుడు కానీ ఈయన రాజ్య పరిపాలన ధర్మంగా హాయిగా సుఖంగా చేయలేడు. ఇది ఆలోచన చేశారు వ్యాసులు వారు. చూసారా ఎంత ఆలోచన ఉంది. గురువులు మనకు చూపించే ఒక దారిలో ఇవన్నీ ఉంటాయి, ఈ ఆలోచనలన్నీ ఉంటాయి. మనకు కనిపించేది ఒకటే, కానీ గురువు ఆలోచించేది వంద ఆలోచిస్తారు మన గురించి. అలా వ్యాస భగవానుడు కూడా ఇదంతా ఆలోచన చేసి మనస్సులో, నాయన నువ్వు అశ్వమేధ యాగం చెయ్యి, ఆ యాగంలో అవే మంత్రాలు, ఆ పూజలు, ఆ ద్రవ్యాలు, ఆ హోమాలు, ఇవే అన్నీ అవే. ఇలా సాయంత్రం పూట సత్సంగాలు, మంచిగా పురాణ శ్రవణం, లేదా మంచి మాటలు వినటం, వేదాంత విచారణ, ఇవన్నీ కూడా యాగంలో ఉంటాయి. మనం చాతుర్మాస్యంలో ఇలా చేస్తున్నామంటే అశ్వమేధ యాగంలో యుధిష్ఠిరుడు ఇంకెంత బాగా చేసి ఉంటాడు.
అవన్నీ కూడా జరగాలి అని చెప్పి వ్యాసులు వారు సంకల్పం చేసి, ముందు అసలు యుధిష్ఠిరుడి మనస్సు కుదుటపడాలి, ఆయనకి మనశ్శాంతి కలగాలి అని చెప్పి, అలాగే ఊర్లో ఉన్న వాళ్ళందరూ, రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ, పాండవులతో సహా అందరూ కూడా ఈ దృశ్యాల్ని మరిచిపోయి మనస్సు కుదుటపడి హాయిగా ఉండాలి అని ఆయన సంకల్పం చేసుకుని అశ్వమేధయాగం చేయండి.